మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈ సంవత్సరం మీరంతా ఫైనల్ ఇయర్లోకి వచ్చారు. దీంతో మీ బరువు బాధ్యతలు బాగా పెరుగుతాయి.
ఒరే బుజ్జులు, ఒరే బుజ్జులు, ఒరే ఒరే నిన్ను కాదు ఉండవయ్యా.
ఏమండోయ్ ఆగండి, ఎవరు కావాలి మీకు?
ఒరే బుజ్జులు, ఒరే ఎక్కడ తెచ్చావురా? ఓరి ఇక్కడున్నావా? ఇంచక్కా ముందు బెంచీలో కూర్చోక తల తిక్క వెధవా. ఏమిట్రా
బామ్మా ఊరుకో.
ఊరుకోవడం ఏమిట్రా? నేను ఆ దర్జీ వెధవ దగ్గరికి వెళ్ళి నువ్వు కొత్త బట్టలు తెచ్చేలాగా ఇటు పరిగెట్టుకొచ్చేసావు. దూందుడు సన్యాసి. ఇదిగో పుట్టినరోజు పూట కొత్త బట్టలు కట్టుకోకుండా ఇలా పాత మంగళాలు తిరిగితే లక్ష్మీదేవి కోపం వస్తుంది తెలుసా? ఆవిడ కోపం వచ్చి సరస్వతీదేవితో ఒక్క మాట చెప్పిందంటే నువ్వు పరీక్షలు తప్పి తగలడతావు. అందుకని నీ పేర గుళ్ళోకి వెళ్ళి సహస్రనామం పూజ చేయించి వచ్చాను, తెలిసిందా? ఇందా ముందురా పట్టు.
బామ్మా నువ్వు వెళ్ళిపో ప్లీజ్ ప్లీజ్.
పిజ్జా నా పిండా కూడా లే, ఇవి కట్టుకో. ఇవి కట్టుకుని నా కాళ్ళ దండం పెడితే నేను ఎత్తున్న నాలుగు అక్షంతలు వేసి నా దారి నేను ఇంటికి పోతాను. కట్టుకో.
ఇక్కడ
ఏ ఇక్కడే ఓర్ని సిగ్గు చెముడా ఇదే. ఇదిగో అమ్మాయిలు చూడండి, కాసేపు అటు తిరిగి కళ్ళు మూసుకోండి అమ్మా అందరూ. తిరగండి.
బామ్మా
ఒరేయ్ త్వరగా కట్టుకోరా, అవతల పొయ్యి మీద పప్పేసి వచ్చాను, అది మాడి మంగళం అయిపోతుంది.
ఇక్కడ ఎలా వేసుకుంటానే బాబు, సాయంకాలం ఇంటికి వచ్చి వేసుకుంటాను కానీ నీకు దండం పెడతాను.
సాయంత్రానికి అమావాస్య వచ్చేస్తుందిరా. అమావాస్య పూట కొత్త బట్టలు కట్టుకుంటే అన్నం అమ్ముకున్నంత మహాపాతకం వస్తుంది. వేసుకో ఇందా.
రామకృష్ణ, పాపం పెద్దావిడ అంతగా చెప్తోందిగా, పోనీ బాత్రూంలోకి వెళ్ళి మార్చుకురా.
అది నీ మోహన్ దాగలయ్యా, నువ్వు నాకు మహా బాగా నచ్చావయ్యా. మాస్టర్ చెబుతున్నారుగా, వెళ్ళు. ఇదిగో మాస్టారు, నువ్వు ఎంత బాగా పాఠం చెబుతున్నావో చూస్తాను. ఒక్క శ్లోకం చదివి దాని అర్థం చెప్పు.
నేను తెలుగు మాస్టర్ని కాదు బామ్మగారు, సైన్స్ మాస్టర్ని.
పోనీ ఆ సైన్స్లోనూ శ్లోకం చదివి వింటాను.
బామ్మా ఇట్రా
నేను రావడం ఏంట్రా తింగర్స్ నాసి, నువ్వే ఇటు వచ్చి కొత్త బట్టలు నలుగురికి చూపించు.
ఇట్రా, నువ్వు చంపేస్తానంతే. ఆ
<laughs> ముక్కు మీద కోపం సొంటకి ఉండు, వస్తున్నా. ఏమిట్రా? ఒరే ఒరే అయ్యో నెమ్మదిరే.
చూడవే చూడు, ఎంత టైట్గా కుట్టి తెచ్చాడో చూడు. వాడు నీ వయసు వాళ్ళకి జాకెట్లు జోబు రుమాళ్ళు కొట్టడానికి తప్ప మాకు ప్యాంట్లు కొట్టడానికి పనికిరాడని చెప్తే విన్నావా? విన్నావా? చూడు,
ఇప్పుడు ఏమైందిరా? కాస్త బిగుతుగా ఉన్నాయంతే. ఈ బట్టల్లో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఇంగ్లాండ్ మహారాజులా ఉన్నావు.
ఇంగ్లాండ్ మహారాజులా కాదు, అమెరికాలో అడుక్కు తినేవాళ్ళ తగలెట్టాను.
అయ్యో అయ్యో అవేం మాటలు రా, పుట్టినరోజు పుట్ట అప్రాచ కుంక. రా నువ్వు రా.
బామా వదలు బామా.
అయ్యో రమ్మంటే రే నువ్వు రా. రే రే నా కాళ్ళకు దండం పెట్టి దీవిస్తాను.
అలా మూలకెళ్ళి దాకుంటాను రా పిచ్చుకుంక, రా వచ్చి దండం పెట్టు.
క్షమించు బామ్మ, నేను అశక్తుడిని, నేను ఒంగోలేను. నో
మరి
నిన్న విజయవాడలో కృష్ణా జిల్లా తెలుగునాడు కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగిన సభలో మాట్లాడుతూ కార్మిక సంక్షేమానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాల చట్టాలను సవరిస్తున్నామని చెప్పారు.
మాస్టరు, పెట్టే బాగా బరువుగా ఉన్నట్టుంది, నేను మోస్తాను ఇటువంటి. వద్దులేవయ్యా, ఒక రూపాయి ఇప్పించండి సార్, నేను మోస్తాను ఈ బరువు, ప్లీజ్ ఎత్తండి. సర్లే పద.
పారిశ్రామిక వివాదాల చట్టంలో మౌలికమైన మార్పులు తేవాలని ప్రభుత్వం.
అయ్యో బాబోయ్,
ఒరే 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 బుజ్జులు, రే ఆగు. నెత్తి మీద పెట్టేమిటి, ఈ వేషమేమిటి?
ఉద్యోగం ఊడిపోయింది బామ్మ, ఇంకెక్కడ మాస్టర్ ఉద్యోగం దొరకలేదు. ఆ విషయం నీకు రాసి డబ్బు తెప్పించుకోవడానికి చిన్నతనం అనిపించింది. ఏదో పనిచేసి నా కాళ్ళ మీద నేను నిలబడదామని.
ఏడ్చావులే వెరిచచ్చినాడా, నీ కాళ్ళమే నువ్వు నిలబడదామనా? వేధవ దొడ్డి కాళ్ళు నువ్వును. అందుకని మన ఇంటా వంటాలని కూలి పని చేస్తావా? ఇదిగో అబ్బాయి ఇటా, ఈ పెట్టి నీదేనా?
అవునండి
మా వాడి జ్ఞానం లేకపోతే నీకేనా ఉండద్దు? వాడు ఎవరనుకున్నావు? తెలుగు మేస్టరు. పాఠాలు చెప్పాల్సిన వాడితో పెట్టెలు వహిస్తావా? తీసుకొని పెట్టి తీసుకో, నెత్తిన పెట్టుకో, తీసుకో ముందు.
బామ్మగారు.
నేను అసలే మంచిదాను కానయ్యో, నా కోపం వచ్చిందంటే నీ చెవడా లెక్క తీసేస్తాను, నీ వంశ సర్వనాశనం ఇలాగ శాపం పెట్టేస్తాను. తీసుకో ముందు. ఇందా ఈ సంచి కూడా తీసుకుని మా వెనకాల రా. మా వాడి ఇంటికి వెళ్ళి పెట్టే బయట సర్దుకుని మా ఊరు బయలుదేరాలి. నువ్వు పదరా పడుతాయి, రా వెనకాల రా. తినరా వెరినాగన్నా. ఇదిగో చూడు, శుభ్రంగా మాగా వేసుకుని కడుపు నిండా తిను. ఇందా ఇవేనా నంచుకో.
బామ్మ ఇంత
పర్వాలేదు తినరా. ఉద్యోగం పోతే నాకు రాయడానికి సిగ్గుపడి అలా తిండి తిప్పలు లేకుండా వీధులు పడి తిరుగుతున్నావా? పిచ్చి కుంక, కళ్ళు గుంటలు కట్టి చిక్కి శల్యమై ఎలా తయారయ్యావో చూసుకో. పర్వాలేదు నోరు తెరువు. నీకు ఉద్యోగం ఉద్ధరి ఏమీ వద్దు గాని నాలుగు రోజులు హాయిగా తిని నీడపట్టును పడుకో.
అలాగే.
మన ఇలవేల్ప కనకదుర్గమ్మ తల్లి ఉందిరా, నీ ఉద్యోగ విషయం ఆవిడే చూసుకుంటుంది. ఒరే బుజ్జులు, దారిలో పోస్ట్ మ్యాన్ కనపడి ఈ ఉత్తరం ఇచ్చాడ్రా. ఉద్యోగంలో చేరమని నీకు ఇంటర్వ్యూ పిలుపొచ్చిందని వాడే చదివి చెప్పాడు. ఇందా చూసావురా, కనకదుర్గ మహత్యం అంటే ఇదే. నీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత ఆవిడదే అన్నానో లేదో ఇట్టే తెప్పించేసింది. ఈ ఇంటర్వ్యూలో నువ్వు తప్పకుండా నెగ్గుతావు, నా మాట వమ్ము కాదురా.
లోపల ఏమడిగారండి?
ఏమిటోనండి, ఇదేదో విచిత్రమైన ఇంటర్వ్యూలా ఉంది. నీకు బామ్మగారు ఉందా అని అడిగారు, లేదన్నాను, పొమ్మన్నారు.
పాము ఉందా అని అడిగారా? సుబ్బారావు గారు.
నేనే వస్తున్నా బాబు.
చూడండి సార్, మిమ్మల్ని కూడా బాంబు ఉందా అని అడిగారా?
అవునండి, అదే అడిగారు. ఉందన్నాను. పేరేమిటన్నారు? వెంకమ్మ అన్నాను. వెనక్కు తిరిగి చూడకుండా పొమ్మన్నారు. లోపలంతా తలతిక్క మేళల్లా ఉన్నారు.
రామకృష్ణ గారు. నేనే వస్తున్నా. భగవంతుడా, జయం కలిగేలా దీవించు.
నీ పేరేమిటి బాబు?
రామకృష్ణ ప్రసాద్.
I see. నీకు బామ్మగారు ఉన్నారా?
సార్, ఇది తెలుగు మాస్టర్ ఉద్యోగానికి ఇంటర్వ్యూ. ఈ ఉద్యోగానికి బామ్మ ఉండడానికి ఏమిటి సంబంధం? ఏ బామ్మలు లేని వాళ్ళు తెలుగు పాఠాలు సరిగ్గా చెప్పలేరని మీ ఉద్దేశమా?
చూడు బాబు, ఇంటర్వ్యూలో మేము నిన్ను ప్రశ్నలు అడగాలి కానీ నువ్వు మమ్మల్ని అడగకూడదమ్మా. చెప్పు, నీకు బామ్మ ఉందా లేదా?
ఉంది.
ఆవిడ పేరు?
సూర్యకాంతమ్మ.
వెరీ గుడ్. చాలా క్లిష్టమైన ప్రశ్నలకు మంచి సమయస్ఫూర్తితో సమాధానం ఇచ్చావు. మాకు ఇలాంటి లోక జ్ఞానం కలిగిన వ్యక్తులే కావాలి. ఏమంటారు?
అవును, చాలా బాగా చెప్పాడు.
ఏమంటారండి?
అవునవును.
సో నీకు మా స్కూల్లో ఉద్యోగం ఖాయం చేస్తున్నాం.
Thank you sir.
ఈ రోజు మా ఇంటికి భోజనానికి రా నాయనా.
నమస్కారం సార్.
కూర్చో బాబు,
జాబ్లో ఎప్పటి నుంచి చేరమంటారు సార్?
చెప్తా, ఒక్క నిమిషం. అమ్మా జ్యోతి, తీసుకో బాబు. టీ ఇచ్చి వెళ్ళిన పిల్ల మా అమ్మాయి జ్యోతి. ఎలా ఉంది
ఆవిడిచ్చిన టీ ఎంత బాగున్నారండి.
అంటే నీకు నచ్చినట్టేగా?
నచ్చడం అంటే అది మీరు
చూడు బాబు, మీ బామ్మ సూర్యకాంతమ్మ మాకు దూర బంధువు. ఇలా నీకు ఉద్యోగం కావాలంటూ రాసింది. నాకు కూతురుంది, దాన్ని నీ మనవడికి చేసుకుంటానంటే ఉద్యోగం ఇస్తానని నేను జవాబు రా. ఆ నిబంధనకు ఒప్పుకునే నిన్ను మీ బామ్మ ఇక్కడికి పంపించిందన్నమాట. ఇందాక జాబులో ఎప్పుడు చేరాలని అడిగావు చూసావు, అది నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అనే విషయం మీద ఆధారపడి ఉంటుంది.
అమ్మ బామ్మ, ఇంత కుట్ర చేసావా? నువ్వు చెప్పిన కనకదుర్గ మహత్యం కదా ఇదే.
ఏం బాబు, పెళ్లి విషయం ఏమంటావు?
క్షమించండి, నేను నేను పెళ్లికి అనర్హుడిని.
అంటే
నేను ఈ పెళ్లి చేసుకోలేను
ఓన్లే బాబు, ఇప్పుడు వైద్య రంగం చాలా అభివృద్ధి చెందింది. మంచి డాక్టర్కి చూపించి నీ లోపం నేను సరిచేయిస్తా కదా.
సార్. పెళ్లికి అనర్హుడిని అంటే మీరు అనుకునే టైప్లో కాదు సార్, అపార్థం చేసుకోకండి.
మరి పెళ్ళి ఎందుకు వద్దంటున్నావు?
దానికి ఒక చరిత్ర ఉంది సార్. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో అలా ఎన్నో అందమైన కలలు కంటూ కథలు అల్లుకుంటూ కాలం గడిపేవాళ్ళం ఇద్దరం. ఓ రోజున
Thank you, thank you,
Hello, many many happy returns of the day.
thank you. ఇవాళ నా బర్త్డే అని మీకెలా తెలిసింది?
మామూలుగా మిమ్మల్ని కలుద్దామని వచ్చాను. కింద హాస్టల్లో చెప్పారు పైన మీ బర్త్డే పార్టీ జరుగుతోందని, పరిగెట్టుకొచ్చాను.
Thanks.
మీకు మీకు విషయం చెప్పాలి.
ఏమిటిది?
నాకు ఈ విషయం ఇప్పుడే తెలియడం వల్ల బర్త్డే బేబీకి ప్రెజెంటేషన్ తెచ్చే టైం లేకపోయింది. ప్రస్తుతానికి ఈ బహుమతి తప్ప ఇంకేమీ ఇవ్వలేను.
You rascal! ఎంత ధైర్యం నీకు! మీ మగజాత అంతా ఇంతే. మీ ప్రేమ మనసుకు సంబంధించింది కాదు, కేవలం వయసుకు సంబంధించిందే. Get away, get away from here. Watchman!
Radha ఎందుకు అలా వింతగా ప్రవర్తించిందో నాకు ఈ క్షణం దాకా కూడా అర్థం కాదు సార్. అయినా ఇప్పటికి కూడా ప్రతి క్షణం తనే నా కళ్ళ ముందు కదలాడుతుంది. ఈ జన్మకు పెళ్ళంటూ చేసుకుంటే రాధారాణిని చేసుకోవాలని ఒట్టు పెట్టుకున్నాను. ఆ కారణంగా I'm sorry, నేను మీ అమ్మాయి గారిని పెళ్లి చేసుకోలేను.
కానీ మీ బామ్మగారు?
నా ప్రేమగోళ మా బామ్మకు తెలియదు సార్. పెద్దావిడే, బతికిన నాళ్ళు బతికిన మనిషి. బతికి ఈ రెండు మూడేళ్లు ఈ విషయం చెప్పేవాడిని బాధ పెట్టడం లేక నాలోనే దాచుకున్నాను. ఎలాగైనా నాకు త్వరగా పెళ్లి చేయాలని ఆవిడ పట్టుదల. ఏవో కుంటి సాకులు చెప్పుకుంటూ నెట్టుకొస్తున్నాను.
అయితే నువ్వు ఆ రాధారాణిని తప్ప వేరే ఎవ్వరినీ పెళ్లి చేసుకోనంటావు?
అవును సార్, తనను ముద్దు పెట్టుకోవడం నేను చేసిన మహా అపరాధం. అలా ఒక కన్నెపిల్లని ముట్టుకుని మలినం చేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఘోరమైన పాపం.
చాలా గొప్ప మనసు బాబు నీది. ఆడపిల్లల్ని ముద్దు పెట్టుకోవడమే కాదు, మానభంగాలు చేసి గుట్టు చప్పుడు కాకుండా మరొక పిల్లని పెళ్లి చేసుకుంటున్న ప్రబుద్ధులు పెరిగిపోయిన కాలం ఇది. ఈ రోజుల్లో ఇంకా నువ్వింత న్యాయానికి కట్టుబడి ఉన్నావంటే you are great. పోన్లే బాబు, నీ అంత మంచి మనిషికి అర్ధాంగి అయ్యే అదృష్టం నా కూతురికి లేదు. ఎవరి ప్రాప్తం వారిది.
ఏరా బుజ్జులు, కాయా పండా? చెప్పరా పిచ్చి సన్నాసి, కాయా పండా?
మొక్కజొన్న పొత్తు.
పోన్లే, పొత్తు కుదిరింది కదా అమ్మాయ్యా.
బామ్మ, లోపలికి వెళ్ళి ఒక కత్తిపీట పట్టరావే, రోకలైనా పర్లేదు.
ఇప్పుడు అవి దేనికి రా తిక్క సన్నాసి?
నేను చంపేయడానికి కత్తిపీట అయితే పేక్కొస్తాను, రోకలైతే పచ్చడి చేస్తాను.
అదేమిట్రా తింగర కుంక?
నా పెళ్లికి లింకు పెట్టి నాకు ఉద్యోగం తెప్పించాలని చూస్తావా? మీ బంధువుకు ఉత్తరం రాసి ఇంటర్వ్యూ కార్డు తెప్పించి అది కనకదుర్గ మార్చి అంటూ కథలు చెప్తావా?
అందులో తప్పేముందిరా? పిల్లనిచ్చి ఉద్యోగం ఇస్తానంటే చేయడానికి దుబ్బడా నీకు?
పోమ్మో, చివరిసారి చెప్తున్నాను విను. నా విద్యను చూసి ఎవడన్నా ఉద్యోగం ఇస్తేనే చేస్తాను కానీ ఇలా రికమెండేషన్ల మీద పిల్లల్ని చేసుకునే షరతు మీద వచ్చే ఉద్యోగాలు నేను చేయను కాక చేయను. అలా ఉద్యోగం సంపాదించిన రోజునే నా పెళ్లి గురించి ఆలోచిస్తానే తప్ప ఈ లోపు కాదు. ఈ లోపు నా పెళ్లి గురించి నువ్వు ఇంకొక మాట ఎత్తావో నిన్ను చిత్తు కాగితాలు చెప్పినట్టు చెప్పేస్తాను, జాగ్రత్త.
ఓ అబ్బో, ఆ ముక్కు మీద కోపం, ఆ తిక్క తిక్క మాటలు అన్నీ తాతగారి పోలికే.
చాలే, నోరు మూసుకో.
అమ్మా కనకదుర్గమ్మ తల్లి, ఈ వెధవకి ఎక్కడ రాసి పెట్టావు, ఏ ఊళ్ళో రాసి పెట్టావు తల్లి ఉద్యోగం?